ఓహో పులి గాండ్రించింది చల్ ఎత్తి పిడికిలి, పగోడు పర్రారయ్యద పవనన్న అలికిడి, రాష్ట్రాన్ని చేసినారు నిలువెత్తు దోపిడి, దమ్ముంటే కాసుకొండిర జనసేన తాకిడి, రైతన్నల కన్నీళ్లు కూలన్నల కష్టాలు చూడగ ఎరుపెక్కినైరా పులి కళ్ళు, ఈ రాకసి కొడుకులను రౌడీ పాలనను వంతం చేయగ ఎత్తర అల్లురి విల్లు, ఈ ఆంధ్రుల బతుకులు మార్చే విప్లవ.
ఉమ్మడి ప్రకాశం జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు షేక్ రియాజ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఒంగోలులోని జనసేన పార్టీ కార్యాలయంలో కేక్ కటింగ్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రకాశం జిల్లా జనసేన పార్టీ ఉపాధ్యక్షులు చిట్టెం ప్రసాద్, ప్రకాశం జిల్లా జనసేన పార్టీ కార్యదర్శులు చనపతి రాంబాబు, ప్రకాశం జిల్లా జనసేన పార్టీ కార్యదర్శి కళ్యాణ్ ముత్యాల, కృష్ణ పెన్నా ప్రాంతీయ కమిటీ సభ్యురాలు బొందిల శ్రీదేవి, ఒంగోలు నగర జనసేన పార్టీ ఉపాధ్యక్షులు పిల్లి రాజేష్, ఒంగోలు నగర జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శులు దండే అనిల్, పల్లా ప్రమీల, ఒంగోలు నగర జనసేన పార్టీ కార్యదర్శులు గోవింద్ కోమలి, ఆకుపాటి ఉష, జనసేన శ్రీనివాస్, కార్యక్రమాల కమిటీ సభ్యులు బొందిల మధు, ఒంగోలు నగర జనసేన పార్టీ సంయుక్త కార్యదర్శులు సుంకర కళ్యాణి, తన్నీరు ఉష, 3వ డివిజన్ అధ్యక్షురాలు షేక్ ముంతాజ్, 2వ డివిజన్ అధ్యక్షులు బ్రహ్మనాయుడు, 15వ డివిజన్ జనసేన పార్టీ ఉపాధ్యక్షులు సాయి ఉంగరాల, జనసేన నాయకులు అవినాష్, ఆనంద్ నాయుడు కత్తుల, శాలు, శ్రీను, నవీన్, తోట శ్రీసాయి, భీష్మ మరియు వీర మహిళలు నక్క ప్రమీల, అనంతలక్ష్మి, ఏడుంబాకుల అనూష, అప్పిశెట్టి అలేఖ్య తదితరులు పాల్గొన్నారు.
జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను, లడాయికి సై అన్నది వారాహి ఆరను. ఓహో ధన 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 దద్దరిల్లెర దరువు, జన జన జనసేన జెండదే గత గెలుపు.
బంగారు పల్లె ముల్ల ఆ బువ్వ నచ్చలే, మనతోని బంది భోజనమే చెయ్యవచ్చని. ఎత్తైన మేడలల్ల ఆ నీడ నచ్చలే, మన చెట్టు నీడ కోరి మన చెంతకొచ్చని. బంగారమసొంటి బతుకు నిడిసినాడురా, మన బతుకులు మార్చా కదిలి వచ్చినాడురా. ఈ బానిస సంకెళ్ళు తెంచ విప్లవ చెగువేరా.
ఈరోజు ప్రకాశం జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు షేక్ రియాజ్ అన్న గారి పుట్టినరోజు సందర్భంగా ఒంగోలులోని జనసేన పార్టీ కార్యాలయంలో కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అలానే ఈరోజు ఒంగోలులోనే కాకుండా జిల్లా వ్యాప్తంగా పలు కార్యక్రమాలు పవన్ రియాజ్ గారి పుట్టినరోజు సందర్భంగా మొదటి నుంచి పవన్ కళ్యాణ్ గారికి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి అత్యంత సన్నిహితుడిగా, అనుచరుడిగా ఉంటూ తన కళ్యాణ్ గారి మార్గంలో ముందుకు వెళ్ళే వ్యక్తి రియాజ్ గారని, పార్టీ ఇచ్చిన బాధ్యతను తూచా తప్పకుండా పాటిస్తూ గత వైసీపీ ప్రభుత్వంలో చేసిన తప్పులను ఎత్తి చూపి వాళ్ళ చేసిన అన్యాయాన్ని ప్రజలకు అండగా నిలిచి వాళ్ళు చేసిన ప్రతి ఒంగోలులోనే ఎక్కువగా వాళ్ళు చేసిన ప్రతి అక్రమాల మీద పోరాడిన వ్యక్తి రియాజ్ గారని, పవన్ కళ్యాణ్ గారు ఏ బాధ్యత ఇచ్చినా నేను ఖచ్చితంగా ఒక సైనికుడిలా పనిచేస్తానని తెలియజేశారు. అలానే ఇప్పుడు పార్టీ అధికారంలోకి వచ్చింది. ఆయన రియాజ్ గారిని కళ్యాణ్ గారు ప్రతినిధిగా జిల్లాకి నియమించడం జరిగింది. ఆయన నాయకత్వంలో మా ఓటు అందరం కలిసికట్టుగా పనిచేశాము. ఈరోజు అధికారం వచ్చింది కదా అని కొంతమంది ఆయన మీద బురద జల్లాలని ప్రయత్నించారు ఇటీవల. కానీ దేవుడు అనేవాళ్ళు ఒకరు చూస్తూనే ఉంటాడు. మంచి చేస్తే మంచి తిరిగి వస్తుంది, చెడు చేస్తే చెడు తిరిగి వస్తుంది అన్నట్టు ధైర్యంగా నించొని ఈరోజు ఒకటే ఆయన మనసు అంటే పక్కన ఉండే వ్యక్తులుగా మనం మంచి చేస్తే ఖచ్చితంగా మనకి దేవుడు మంచిగా చేస్తాడన్నారు. ఈరోజు కళ్యాణ్ గారి భావజాలాన్ని నమ్మి మనం వచ్చాము. పార్టీ మనందరిది. ఖచ్చితంగా మనం పార్టీ బలోపేతం కోసం పనిచేసాం, ఏమీ ఆశించకుండా జరిగేది ఏదైనా జరిగిద్దని ధైర్యంగా నించున్న వ్యక్తి. ఎందుకంటే పనిచేసిన వ్యక్తులు ఎవరైనా రావచ్చు, కానీ ఉన్న వ్యక్తిని ఇబ్బంది పెట్టకూడదు. ఇప్పటికైనా కొంతమందికి దేవుడు మంచి బుద్ధి కలిగించి మీరు ఏదైనా మీ పని చేసుకోవాలి, కానీ ఇంకొకరి మీద ఏదన్నా చేస్తే ఇక్కడ ఎవరు పోరు, ఇది ఇబ్బంది పడరు, మీరు తాత్కాలికంగా ఆనందపడతారు. ఇంకొకసారి అలాంటి బుద్ధి మీకు రానికుండా దేవుడు మిమ్మల్ని చూడాలని మరొకసారి ప్రకాశం జిల్లా జనసేన పార్టీ తరపున రియాజ్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తాను.